నా పేరు రామనరసమ్మ, మాది మునగాల. సారు మంచిగా మందులు ఉన్నాయని ఒక అబ్బాయిని తీసుకొస్తే ఆ అబ్బాయికి తగ్గిపోయింది. ఆ అబ్బాయికి తగ్గిపోయిందని నేను వచ్చిన. నాకు కూడా మంచిగా తెవడ దగ్గు వచ్చింది. డాక్టర్ గారు ఈ వాడితే నీకు తగ్గిపోద్దని చెప్పారు. ఆ మందులు వాడింది నేను, నాకు కూడా మంచిగా తగ్గిపోయింది. డాక్టర్ గారు శ్రీనివాసరావు గారు, IMC doctor గారు.
ఓకే.
నాకు మంచిగా తగ్గిపోయింది.
ఇప్పుడు ఎట్లా, ఇంకా ఏమైనా వాడుకుంటున్నావు అమ్మ మరి దీంట్లో?
నేను టీ పొడి, మంచి నూనె, పంచదార, ఇవన్నీ పసుపు అన్నీ వాడుతున్నా ఇక్కడనే. నాకు మంచిగానే ఉన్నాయి అన్నీ.
ఓకే.
మంచిగా వాడుకుంటున్నా.
ఇబ్బంది లేదు, ఎవరైనా వాడొచ్చా?
ఎవరైనా వాడొచ్చు.
Okay okay.
ఎవరైనా వాడొచ్చు. ఇక్కడికి రాండి, మంచిగా చూసుకోండి, మంచిగా తక్కువ అయిపోతుంది.
ఇబ్బంది కలిగింది ఏమన్నా ఈ వాడటం ద్వారా?
ఈ వాడటం ద్వారానే మంచిగా తగ్గింది.
తగ్గింది. నీకైతే ఇబ్బంది ఏం జరగలేదుగా?
ఇబ్బంది ఏమి లేదు నాకు.
ఓకే ఓకే, మంచిది. మునగాల మీది?
మునగాల.
కోదాడ మండలమా?
కోదాడ మునగాలే మండలం.
మండలం. ఓకే ఓకే అమ్మ.